ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, తొందరపడి ఈ మాటను తోసివేయొద్దు, జాగ్రత్తగా విను. నువ్వు కోరింది నీ దోసిట్లో పడబోతుంది. ఇలా చెప్పటం ఐదోసారి తల్లి, ఈసారైనా సరే విని ఆ అదృష్టాన్ని అందుకో తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ప్రతిసారి కూడా నేను చెప్పే మాట తొందరపడి వినకుండా మానేస్తున్నావు, దానిని పాటించకుండా ఉంటున్నావు. ఈసారి మాత్రం తప్పకుండా విను. నీకు ఎన్నోసార్లు, కనీసం 5 సార్లైనా నీకు చెప్పుంటాను, తొందరపడి నా మాటను అశ్రద్ధ చేయవద్దు అని. నీ కష్టాలన్నీ తీరి నువ్వు కోరింది నీ దోసిట్లో చేరవేసే సమయం వచ్చేసింది తల్లి. నీ కష్టాలన్నీ దూరం చేసి సంతోషమనే పూలమాల నీ మెడలో వేయబోతున్నాను. ఆనందమనే ఒక కొవ్వొత్తుని నీ చేతిలో పెట్టబోతున్నాను. ఇక నీ కష్టాలు తీరినట్టేనమ్మా. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో, డబ్బు, నీ పిల్లల సంతోషం, నీ బిడ్డల పెళ్ళిళ్ళు, ఇలా ఏదైనా సరే నువ్వు కోరుకున్నదే జరుగుతుంది. ఇన్ని రోజులు ఏమైంది బాబా? ఇన్ని రోజులు కూడా నిన్నే కదా ప్రార్థించాను, కానీ నాకు మాత్రం ఎందుకు ఇన్ని రోజులు ఈ కష్టాన్ని ఇచ్చావు? ఇన్ని రోజులు నా కోరిక నెరవేరకుండా ఉంది అనే ప్రశ్న నీలో ఉంది కదా తల్లి. దానికి కారణం నేను చెబుతానమ్మా. ఏదైనా సరే సరైన సమయం రావాలమ్మా. నీ సమయం అనేది వచ్చినప్పుడే ఆ కాలానికి తెలుసు. ఆ కాలం తప్పకుండా సరైన సమయం నీ దగ్గరికి తీసుకువస్తుంది. నీకు కావలసింది నువ్వు వద్దు అన్నా సరే నీ చేతిలో పెడుతుంది. నీ చేతిలో పెట్టిన ఆ క్షణం నుంచే నీకు అన్నీ మంచి కాలంగా మారుతుంది. దాని ముందుకు చేరిస్తే ఏం జరుగుతుందో నీకు తెలియకపోవచ్చు, కానీ నీ సాయి తండ్రికి తెలుసమ్మా. అందుకే ఆలస్యం అవుతుంది తప్పితే నీకు రాకూడదు, చేయకూడదు అనేది ఏదీ లేదు తల్లి. కానీ నీ ఆరాటం అలా ఉంటుంది మరి. కానీ ఎప్పుడైనా గుర్తుంచుకో, ఎదురుచూపులోని ఆనందం అది వచ్చిన తర్వాత దాని విలువ అనేది తగ్గిపోతుంది. మనం ఒక వస్తువు కావాలి, ఒక కోరిక నెరవేరాలి అన్నప్పుడు దానికోసం ఎంతో ఓపికతో ఎదురు చూస్తూ ఉంటాము. కానీ అది ఒక్కసారి నీ సొంతమైనప్పుడు నీ చేతిలోకి వచ్చినప్పుడు దాని విలువ అనేది తగ్గిపోతుంది. అలా కాకుండా నువ్వు ఎదురు చూపుతో ఇంకొంచెం నువ్వు ఆశ పెట్టుకుని దాన్ని దక్కించుకున్నప్పుడు నువ్వు దాన్ని ఎంతో పవిత్రంగా జాగ్రత్తగా చూసుకుంటావు. అప్పుడు దాని విలువ అనేది నీకు తెలుస్తుందమ్మా. అందుకే ఆలస్యంగా వచ్చేది నిరంతరంగా ఉంటుంది, శాశ్వత సంతోషాన్ని ఇస్తుంది అని చెప్తూనే ఉంటాను కదమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ఎత్తు పల్లాలను చూసి ఉంటావు. ఇక మీదట అంతా ఎత్తుకే, దిగటం అనేది ఉండదు. ఏదైనా సరే నీకు చేరే కాలం అనేది వచ్చింది అని చెప్పాను కదా. కాబట్టి నువ్వు పై పైకి ఎక్కుతూనే ఉంటావు. కాబట్టి నువ్వు ఏది తాకినా అది విజయవంతంగా ముగుస్తుంది. నువ్వు ఏది కోరినా అది నీ దగ్గరికి చేరుతుంది. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అది మంచిగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి తల్లి, నీకు మంచి కాలం ఆరంభమైందమ్మా. ఎన్నో పనులు చేయాలి, సంపాదన కోసం ఎన్నో ఆలోచనలు నువ్వు చేస్తున్నావు. ఇది చెయ్యాలా అది చెయ్యాలా అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు కదమ్మా. ఏదో ఒకటి చేయి తల్లి. నీ మనసులో ఏదైతే ఉందో దానిని ఆరంభించు. ఎలా అవుతుందో, ఎవరు నాకు సహాయం చేస్తారో అన్న ఆలోచన నువ్వు అస్సలు పెట్టుకోవద్దు. ఎందువల్లంటే వ్యతిరేక ఆలోచనలు నీ ఎదుగుదలను ఆపేస్తుందమ్మా. కాబట్టి నువ్వు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో అది తప్పకుండా ప్రారంభించు. నీకు ఎవరు తోడుంటారు అనే దిగులే వద్దు. నీకు ఎవరు తోడున్నా లేకున్నా నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండి మనోధైర్యం ఇస్తాడు. అభివృద్ధి కోసం నువ్వు వేసే ముందు అడుగులో నీకంటే ముందు అడుగు నేను వేస్తాను. నీ అడుగుకు ముందు నా అడుగు ఉంటుంది. నీకున్న అడ్డంకులన్నీ తొలగించి అభివృద్ధి వైపు దారి చూపిస్తాను తల్లి. కాబట్టి ఎవరు నీకు అండగా ఉన్నా లేకున్నా నీ సాయి తండ్రి మాత్రం నీకు ఎప్పుడూ అండగా ఉంటానమ్మా. నేను వాగ్దానం ఇస్తున్నాను కదా తల్లి. కాబట్టి నీలో సంకల్ప బలం గట్టిగా ఉంటే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు తల్లి. నువ్వు ఏదైతే చెయ్యాలి అని ఆలోచిస్తూ మొదలు పెట్టకుండా ఉన్నావో దానిని తప్పకుండా మొదలుపెట్టు. తప్పకుండా అందులో విజయం సాధిస్తావు. ఏదైనా సరే ప్రయత్నం అనేదే కదా మొదటి మెట్టు. ఆ మొదటి మెట్టు మీద అడుగు పెట్టినప్పుడే తర్వాత మెట్టుకి నువ్వు ఎక్కగలవు. కాబట్టి ప్రయత్నం అనేది ఆపవద్దు. నువ్వు తక్కువ మొత్తంతోనే మొదలుపెట్టు. ఖచ్చితంగా లాభాల వైపు ఎలా వెళ్ళాలో నువ్వు క్షుణ్ణంగా ఆలోచించి లాభాల వైపు చేరుకో. నీలో ఉన్న ప్రతిభను బయటకు తీయి. ప్రతిభను మొత్తం రంగరించి నీ అభివృద్ధికి తోడ్పడేలాగా నువ్వే చేసుకో తల్లి. ఎందువల్లంటే ఇది నీ జీవితం తల్లి, నువ్వే చూసుకోవాలి. నీ జీవితాన్ని ఎలా దిద్దుకోవాలో నీకు తెలిసినట్లుగా మరెవ్వరికీ కూడా తెలియదమ్మా. కాబట్టి నీ జీవితాన్ని ఎలా జీవించాలి, ఎలా మలుచుకోవాలి, ఎలా అభివృద్ధి చెందాలి అనే అవగాహన అంతా కూడా నీకే ఉంటుంది. ఇన్ని రోజులు జరిగిపోయిన దానికి, నువ్వు పడ్డ కష్టాలకి, అవమానాలకి, అలాగే నువ్వు పడ్డ బాధలకి, కన్నీటికి, నీలోని మదనకి, వీటన్నిటికీ ఏది కారణం అని నువ్వు ఆలోచిస్తూ ఉండకు. మీదట నా జీవితం బాగుంటుంది, నేను తీర్చిదిద్దుకోగలను అనే ధైర్యం నీలో ఉండాలమ్మా. కాబట్టి నువ్వు నలుగురికి దారి చూపించేలా ఉండాలి. నీది నలుగురికి పెట్టే చేయగానే ఉంచుకో, దానికి తగ్గ ప్రయత్నం చెయ్యి. తప్పకుండా నీకు విజయం అనేది నీ బాబా తండ్రి నీకు కల్పిస్తాడమ్మా. అర్థమైంది కదా తల్లి? నువ్వు ఏ పనినైతే ఆరంభించాలి అని అనుకుంటున్నావో నువ్వు ఆ పనులను త్వరగా ఆరంభించు. అది ఉద్యోగమా, వ్యాపారమా, చదువా, ఏదైనా సరే ప్రయత్నించి చూడు. పోతే ఏముంది, అనుభవం. గెలిస్తే విజయమే కదా. నీ జీవితంలో విజయం వైపు అడుగు వేయాలి అనే తాపత్రయం నీలో ఉంది. కాబట్టి ఆ అడుగుని మొదట నీ అడుగుగా ఉంచి నేను చూపించే బాటలో నడువు తల్లి. ఇదే నీ సాయి తండ్రి ఆశీర్వాదం. ఆచరించు తల్లి, దేనికి భయపడకు, ఎవరికీ భయపడకు. నువ్వు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో దానిని నిశ్చయంగా ఆరంభించు. విజయం నీతోనే ఉంటుందమ్మా. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాను కదా, నేనుండగా నీకు భయం ఎందుకు తల్లి? ఫ్రెండ్స్, మన బాబాగారు సందేశం విన్నారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.